శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమిశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీదసాదనం. మహాగణాధిపతయే నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఎన్నో జన్మల పుణ్యఫలం, ఆ ఒక్క పుణ్యఫలం మనకు ఎంతవరకు సంప్రాప్తమవుతుందో అంతవరకు మనం చేసుకునేటువంటి పుణ్యక్రతువులు ఉంటూ ఉంటాయి. అందులో ప్రధానంగా మనం కొన్ని చెప్పుకుందాం. ఇప్పుడు జనవరి 10, 11, 12 తారీఖులలో ఓంకారం, ఉజ్జయిని క్షేత్రాలకు వెళ్ళి రావడం జరిగింది. అనంతరం అరుణగిరి వెళ్ళి రావడం జరిగింది. తర్వాత ఇక్కడ మనకు 72 గంటలు శివరాత్రి ఉత్సవం చేసుకున్నాము. అనంతరం 6వ రోజు మళ్ళీ అరుణగిరి వెళ్ళి వచ్చాము. శోభకృతనామ సంవత్సర చివరి మాస శివరాత్రికి గోకర్ణం వెళ్ళి వచ్చాము. కరెక్ట్ అండి. ఇప్పుడేంటి విషయం అని అనిపించవచ్చు కదా. ఇప్పుడు ప్రధానమైన అంశం ఏమిటి అంటే, వచ్చే మాస శివరాత్రి, చైత్రమాసం, వైశాఖ మాసం విధానం మనకు చూసి చెప్తున్నాను. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు పుష్కరాలు జరుగుతున్నాయి. అది కూడా ఓంకారేశ్వర క్షేత్రం, అమలేశ్వరుడు మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకరు. అందున అంతకు మించి విశేషం జగద్గురువులు ఆది శంకరాచార్య స్వామి వారి యొక్క విశేషమైన విగ్రహ రూపం కూడా అక్కడే నిర్మితమైనది. ఆ క్షేత్రమునందు నర్మదా నది, ఆ నర్మదా నదికి పుష్కరములు 12 సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్క నదికి కూడా పుష్కరాలు వస్తూ ఉంటాయి. కరెక్టేనండి. ఇప్పుడేంటి విషయం, అక్కడికి వస్తున్నా. ఈ పుష్కర సమయంలో సకల ప్రాణికోటికి ఉత్తమమైనటువంటి సద్గతులు లభ్యం కావాలి. రుణం అనేటువంటి మాట ఉండకుండా ఉండాలి అని అంటే దానికి గణపతే అధిపతి. అటువంటి గణపతికి లక్ష మోదకాలతో లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది మే 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు పుష్కరాలు జరిగేటువంటి సమయంలో లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది సంకల్పం చేయడం జరిగినది. మనం ఇంట్లో ఆర్చుకొని తీర్చుకొని జాగ్రత్తగా కూర్చుని 7ంటికో 8ంటికో 9ంటికో మొదలుపెట్టి చేసుకుంటున్నాం. సూర్యోదయాత్ పూర్వం లక్ష్మీ గణపతి హోమం పూర్తయిపోవాలి, అది దాని యొక్క విధానం. అలానే ఇప్పుడు లక్ష మోదకాలతో లక్ష్మీ గణపతి హోమం చేయటము అని అంటే ఎన్ని లక్షల లక్ష్మీ గణపతి జపం చేస్తే, ఎన్ని లక్షల లక్ష్మీ గణపతి మంత్రం తర్పణ చేస్తే లక్ష మోదకాలతో మేము హోమం చేస్తున్నాం అనేటువంటిది తెలుసుకోవాలి. అంటే 1 లక్ష జపం చేస్తే దశాంశం ఒక 10,000 తర్పణ చేయాలి. 10,000 తర్పణ చేస్తే అందులో దశాంశం ఒక 1000 హోమం చేయాలి. అంటే 1000 హోమం చేయాలి అని అంటేనే మనం 1 లక్ష జపం చేయాలి. అటువంటిది 1 లక్ష మనం హోమం చేస్తున్నాము అని అంటే గడచిన 6 మాసాల నుండి సుమారుగా ఒక 16 లేక 17 మంది విప్రోత్తములు కలిసి ఈ లక్ష్మీ గణపతి మహామంత్రం ఎంతగా అనుష్ఠానం చేశారు అనేటువంటిది ఎవరికి వాళ్ళే గమనించుకోవాల్సిన విషయం. అందున మనకు ఓంకారం అమలేశ్వరం, అమలేశ్వరుడు ఓంకారేశ్వరుడు ఇద్దరూ కూడా ఒకే చోట ఉండటం విశేషం. అదే సమయంలో మనకు మాస శివరాత్రి కూడా రావటం, ఆ మాస శివరాత్రి కూడా ఈ యుగాది ఏదైతే కనుక క్రోధినామ సంవత్సర చైత్రమాసం ఉన్నదో అందులో ప్రప్రథమమైనటువంటిది. మళ్ళీ అది ఎంత అరుదుగా వస్తుంది అనేటువంటిది ప్రదోష వేళ ఎంత అరుదుగా ఇటువంటివన్నీ కలుస్తాయి అనేటువంటిది భగవంతుడి యొక్క కృప అలా ఉంటుంది, అర్థం చేసుకోవచ్చు. ఇత పూర్వం మనం చెప్పుకున్నాం, ఈ యుగాది నుంచి యావత్ భారతానికి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, బంగారం ధరలు ఏ స్థాయిలో అందుకుంటున్నాయి, ధాన్యము ఏ స్థాయిలో అది రేట్లు పెరుగుతున్నాయి, సామాన్యమైన మానవుడు ఏ స్థితికి వెళ్ళబోతున్నాడు, ఎన్ని కష్టాలు అనుభవించబోతున్నాడు అని చెప్పి వాటి నుండి ప్రతి ఒక్కరూ బయటపడేందుకు వీలుగా ఎన్నో రకాల క్రియలు మనం చేస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని యోగోధ్యానం సదా సాంఖ్యం విద్యా శిల్పాధికర్మ చ, కొన్ని కొన్ని యోగాలు అనేటువంటివి అలా మనకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. ఆ యోగాన్ని మనం పట్టుకున్నామా అదృష్టవంతులం, పట్టుకోలేదా అదే ఒక రకమైన అదృష్టమే. పట్టుకోని అదృష్టం అది, పట్టుకునే అదృష్టం అది. మనం పట్టుకోవటం వేరు, మనల్ని పట్టుకోవటం వేరు. అమ్మవారు మనల్ని పట్టుకోవాలి అని అంటే మనం ఎంతగా ఆవిడ్ని పట్టుకుంటే ఆవిడ మనల్ని పట్టుకుంటుంది. కాబట్టి ఆ యోగాన్ని మనం తీసుకోవాలి. ఆ యోగాన్ని మనం పట్టుకోగలిగితే దాన్ని మించినటువంటి మహద్యోగం ఇంకోటి ఉండదు మనకు. కనుక మే 1 నుంచి 12వ తారీఖు వరకు బృహస్పతి యుక్తంగా వచ్చేటువంటి నర్మదా పుష్కరాలు. అంటే దీని గురించి ఎందుకంటే అంత వివరంగా చెప్పాలి అనొచ్చు. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా అంటే 6. జ్యోతిష్య విధానంలో 6 అంటే శత్రుస్థానం. మనం ఎవరికైనా జాతక చక్రం చూసినప్పుడు అందులో 6వ స్థానంలో కనుక ఏదైనా గ్రహాలుంటే కొంచెం భయపడతాం. అరే 6వ స్థానంలో ఈ గ్రహం ఉంది, ఇతని జాతకం ఏమవుతుంది, ఇతని పరిస్థితి ఏమవుతుంది ఏంటి అని. 6 అంటే శత్రుస్థానం. అలాంటి శత్రు అనేటువంటి పదం లేకుండా ఉంటుంది. ఎలా ఉంటుంది? శత్రుస్థానం అన్నారు కదండి, బాగానే ఉంది. షట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు. అంటే మనం నెగిటివ్ మాత్రమే తీసుకుంటాం, పాజిటివ్ని మనం తీసుకోలేం. 6 అంటే శత్రుస్థానము అన్నాం. శత్రుస్థానానికి అర్చన చేయడం ఏంటంటే మీకు వెంటనే ఆలోచన వస్తుంది. అదే 6 అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, షణ్ముఖుడు. షట్కర్తికామఖ్య యోగం వహంతి అంటాం. అంటే మనం ఏదైనప్పటికీ కూడా ఒక నెగిటివ్ని తీసుకున్నంత వేగంగా పాజిటివ్ని మనం తీసుకోలేం. మన ఆలోచనలు అక్కడితో ఆగిపోతూ ఉంటాయి. కనుక తెలుగు అనేటువంటిది ఎంతమందికి తెలుస్తుందో అంతమందియు కూడా ఏమాత్రం అవకాశం ఉన్న 1,00,000 మోదకాలు, ఆ 1,00,000 మోదక లక్ష్మీ గణపతి హోమమునందు ఒక ఇటిగిరాయో, ఒక ఇసకరేణువో, ఒక నెయ్యో, ఒక మోదకమో, ఒక గరికో ఏదో ఒకటి తమ నుంచి సమర్పణ చేసుకొని రుణం అనేటువంటిది ఏదైతే మనకు అనుజన్మంగా వెంటాడుతూ వస్తుందో ఆ రుణం అనేటువంటిది ఇకపై అరుణంగా మారేటట్టుగా, ఇక రుణం లేదు అని మారేటట్టుగా జరిగేటువంటి అద్భుతమైన యొక్క మహాకృతువులో ప్రతి ఒక్క మనిషి కూడా పాల్గొనగలరు. గంగా నర్మదా అనేటువంటిది చాలా విశేషమైందని చెప్పి అందరికీ తెలుసు. అదేంటంటే నర్మదాకి విశేషం మేము ఎక్కడా చూడలేదండి. ఓ అఘాయిత్యం కూలా నర్మదా బాణలింగం, నర్మదా బాణలింగం అని అనుకుంటూనే ఉంటాం. ఏ శివాలయం చెప్పినా అది నర్మదా బాణలింగం అంది అంటాం. నర్మదా అంటేనే శివుడు. ఇప్పుడు మన లోపల శివలింగం ఉంది, అది నర్మదా బాణలింగం. నర్మదా అంటేనే శివుడు. గంగా అంటే పార్వతి కదా, నర్మదా అంటేనే శివుడు. అంటే ఇక్కడ సాక్షాత్తు ఈశ్వరుడికే పుష్కరం. అంటే ఈ శివలింగాలన్నీ అందులోంచి వస్తాయి మనకి బయటికి. నర్మదా బాణలింగం అంటే ఆ నర్మదా నది నుంచే శివలింగాలు బయటికి వస్తున్నాయి. అటువంటి ఆ నదికే పుష్కరం. ఆ నది ఎక్కడుంది? ప్రధానమైన క్షేత్రం ఓంకారం అమలేశ్వరం. ఓంకారేశ్వరుడు అమలేశ్వరుడు ఇద్దరు పక్క పక్కన ఉండే విశేషమైన క్షేత్రం. ఆ క్షేత్రమునందు లక్షమోదక లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు పుష్కర సమయంలో ప్రధానంగా చేయ సంకల్పం జరిగింది. యథాశక్తిగా ధర్మాన్ని అనుసరించి 11 రూపాయలు కూడా కట్టచ్చు, ఎవరు కాదనరు. ఏ వగ్గు స్వాధ్యాయ ధర్మేనా, మనం ఏదైనా చేస్తుంటే అది మనకు ధర్మమేనా అని అనిపించాలి. అలా ధర్మంగా యథాశక్తిగా మీరందరూ కలిసి ఆ ఒక్క మహాక్రతువును ముందుకు నడిపించగలరు. అలానే అక్కడికి ఎవరైనా వస్తారు అన్న చక్కగా రావచ్చు. ఆలయానికి నదికి కాలినడక దూరంలో సత్రము అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 24 గదులతో సత్రాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఎందువల్లనంటే ఎవరో ఉంటారు అంటే నేను 10 రోజులు అక్కడ ఉండి స్వామివారి సేవ చేసుకోవాలనుకుంటున్నానండి, వాళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా ఏర్పాటు చేయాలి కదా. ఎంతమంది వచ్చినా భోజనం కూడా అందరికీ తృప్తిగా పెట్టాలి. అందులో పుష్కరం కూడా ఉంది. అక్కడ ఎంతోమంది పితృ కార్యక్రమాలకి వాటికి వీటికి వస్తూ ఉంటారు, భోజనం దొరక కూడా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కూడా కడుపునిండా భోజనం కూడా ఏర్పాటు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ రెండు అక్కడ మహాక్షేత్రంలో ప్రారంభం చేయడం సంకల్పం చేయడం జరిగింది. కాబట్టి యావన్ మంది కూడా జాగ్రత్తగా గమనించుకొని అర్థం చేసుకొని ఆ ఒక్క మహాక్రతువును ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.